పార్టీ అధిష్టానం మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇది ఏదో మీడియాలో వార్తలు మేము నమ్ముతలేదు. మా నాయకుడికే సీట్ ఇస్తారు కన్ఫర్మ్ గా మా నమ్మకం అది.
ఖచ్చితంగా మా నమ్మకం ఎంత బలంగా
ఎంతమంది నాయకత్వాన్ని ఇప్పుడు మీరు అందరికీ మీకు తెలుసు కదా, ఇక్కడ ఎవరెవరు సత్తా ఏంటో. నేనేదో కథ చెప్పినా, బాబు గారు చెప్పినా, రాజా గారు చెప్పినా, మేమేంటి మా వెనకాల ఉన్న ఓటర్లు ఎవరో మీకు తెలుసు. ఇంతమందిని కాదనుకుని ఏ పార్టీ చేయదు నిర్ణయాలు. కాబట్టి మీడియాలో వస్తున్న వార్తలకి కొంత కన్ఫ్యూజన్ వచ్చింది కాబట్టి ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయడం కోసం ఈ మొత్తం యావత్ కేడరు చంటిబాబు గారు వెనకే ఉన్నాం అని తెలియపరచడం కోసం తీసుకోకుండా మేమేం మాటలు చెప్పము.
నాయకత్వం అయోమయం క్లియర్ చేయడానికి
ఆ చంటిబాబు గారు వచ్చాక మరి ఆయనతో మాట్లాడి మళ్ళీ మీకు మేమే చెప్తాం. ముందుగా
అలాంటి ఉద్దేశం లేదు. ఇప్పటికీ బలంగా నమ్ముతాం
మొత్తం కేడర్ అంతా చంటిబాబు గారి వెనకాల ఉన్నదా అన్న విషయం మీ ద్వారా అధిష్టానాన్ని తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం సోదరా. చంటిబాబు గారు వచ్చాక చంటిబాబు గారితో మాట్లాడి మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
అంటే అధిష్టానం నిర్ణయం చంటిబాబు గారు మీరు ముఖ్యం.
అధిష్టానమే చంటిబాబు గారు, చంటిబాబు గారి అధిష్టానం మాకు.
ఒక అధిష్టానం వేరే నిర్ణయం తీసుకుంటారు.
ఎందుకు తీసుకుంటది? ఇంతమంది కేడర్, ఏ పార్టీ అయినా ఇంతమంది కేడర్ వదులుకోవడానికి సిద్ధంగా ఉంటది కదా.
ఈ కేడర్లో
ఖచ్చితంగా అధిష్టానం మా నాయకుడికే సీట్ ఇస్తారు, అది మా ప్రగాఢ విశ్వాసం.
చంటిబాబు గారు సీటు ఇవ్వని పక్షంలో మరొక నాయకుడికి ఇస్తే
2019లో ఉన్నాను సరే పాలుగారు
అది మీరు తర్వాత ఎలాగో చెప్తాం కదా అన్నయ్య. ఆ చంటిబాబు గారు వచ్చాక మళ్ళీ పెట్టుకుందాం. అంటే కేడర్లో కొంచెం తప్పుడు సంకేతాలు వెళ్లకుండా కేడర్ అంతా చంటిబాబు గారు వెనకాలే ఉన్నామని మీకు తెలియపరచడం కోసం ఈ సమావేశం ఏర్పాటు.
ఇప్పుడు కేడర్ 2019 నుంచి అప్పటి వరకు వైసీపీ పార్టీ ముత్యాల శ్రీని గారి నాయకత్వంలో వైసీపీ పార్టీ అప్పుడు పుంజుకోలేదు. చంటిబాబుకి ఎప్పుడైతే సీట్ ఇచ్చారో అప్పటి నుంచి పార్టీ బలపడింది. ఇక్కడ jaggampeta కాన్స్టిట్యున్సీలో వచ్చిన తర్వాత ఎంత బలమైన కేడర్ ఇంత గత ఎమ్మెల్యేలు కానీ ఎవరికీ లేదు. ఎంత బలమైన కేడర్, ఎంతమంది సర్పంచ్లు, ఎంతమంది ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఇంత బలమైన కేడర్ చంటిబాబు తప్ప ఎవరికీ లేదు. కేడర్ అందరూ కూడా చంటిబాబు వెనకాల ఉంటారు. చంటిబాబు గారు కానీ కాదు,
అంటే అధిష్టానం పిలిచింది కదా ఎమ్మెల్యే గారిని అక్కడికి, దాని మీద ఏంటి ఏమన్నా సమాచారం వచ్చిందా? అయ్యా
సార్ ఒక విషయం, అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యే గారిని పిలిచింది. సిట్టింగ్ ఎమ్మెల్యే గారితో అధిష్టానం మాట్లాడడం జరిగింది. ఆ గురించి మీకు ఏ విధమైనటువంటి సమాచారం వచ్చిందనేది చెప్పాలి.
అధిష్టానం పిలవటం వాస్తవమే. అధిష్టానాన్ని ఎమ్మెల్యే గారు ఇంకా కూర్చోవడానికి సోమవారం దాకా టైం ఉంది. సోమవారం ఇచ్చారు అధిష్టానం. ఆ తర్వాత పరిణామాలు ఎమ్మెల్యే గారు వచ్చాక మాట్లాడుకుందాం అందరం. అంటే ఇప్పుడు క్లారిటీ.
మేము అధిష్టానాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఇక్కడ jaggampeta కాన్స్టిట్యూన్సీలో గత 4 సార్ల నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వైసీపీ నెగ్గుతుంది, తెలుగుదేశానికి అవకాశం అయితే లేదు. మీరు తీసుకునే నిర్ణయం వేరే పార్టీకి ఉపయోగపడకుండా ఉండాలి, పార్టీ ఇడిపోకూడదు. మేమందరం కూడా చంటిబాబు గారి నాయకత్వంలో ఒక కుటుంబంలాగా వెళ్తున్నాం వైసీపీకి.
అది దృష్టిలో ఉంచుకుని పార్టీ అధిష్టానం అందరినీ మీరు తీసుకునే నిర్ణయం మాకు తెలియజేయాలి. మీ ఏ నిర్ణయం తీసుకుని ముందైనా సరే మా అందరి అభిప్రాయాలు కూడా కనుక్కోవాలి అని మీ ద్వారా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ఈ టీవీల ద్వారా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. మరి నిన్న సమావేశంలో కూడా ఇంచుమించు ఈ సీటు వచ్చేసినట్టుగానే చెప్పుకోవడం జరిగింది. మాకైతే ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు దాని గురించి. అయితే కార్యకర్తలుగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ ఎవరికి అయితే మాత్రం డిక్లేర్ చేసేసాము, వాళ్ళకి డిక్లేర్ చేసాము అన్న మాట మాత్రం ఇప్పటి వరకు ఎవరికి మాకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఎవరికి చెప్పలేదు కూడా మాకు కూడా ఇంకానే. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏకపక్షంగా ఉండకూడదు నిర్ణయం అని మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లో ఉన్నాం కాబట్టి నిర్ణయం యావత్ అంటే కుటుంబ సభ్యు కాన్స్టిట్యూన్సీలో ఉన్న అన్ని గ్రామాల నాయకులు కూడా ఒక తాటి మీద ఉన్నాం ఇవాళ. ఎందుకంటే మీరు ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరూ ఏకస్తులో ఎలక్షన్ చేసుకున్నాం. ఇవాళ అన్ని కూడా భారీ మెజార్టీలతో నెగ్గడం జరిగింది. పార్టీని కూడా అది అన్ని గమనించి మీరు తీసుకు చంటిబాబు గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తాం. మేము కూడా అందరూ ఒకే కుటుంబంలో ఉన్నాం, తీసుకుని చంటిబాబు గారు వెనకాలే ఉన్నాం ఇవాళ. అది కూడా ఒకసారి అధిష్టానం దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మీ నిర్ణయం తీసుకున్నా సరే మా కార్యకర్తలు అందరికీ తెలియజేసే నిర్ణయం తీసుకోవాలని మీ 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 ద్వారా కోరుకుంటున్నాం.
సరిగ్గా చంటిబాబు గారికి సీటు వస్తుందని చెప్పి కాన్ఫిడెన్స్ ఉన్నారు మీరు.
మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం ఇవాళ కూడా. ఎందుకంటే ఇది అసలు మా పార్టీ దృష్టిలో అసలు ఏ క్యాడర్కి ఇవాళకి ఇన్ఫర్మేషన్ లేదు దాని గురించి. అవతల వాళ్ళకి ఇచ్చేసేమన్నది.
పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మీరు కట్టుబడి ఉంటారా?
పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. అలాగే చంటిబాబు గారి నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. పార్టీ నిర్ణయం చంటిబాబు గారు, ఎందుకంటే ముఖ్యంగా ఇవాళ అందరూ ఎంపీపీలు జడ్పీటీసీలు అంటే ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల కొంతమంది ఎంపీపీలు జడ్పీటీసీలే ఆయన ఇచ్చింది కూడా అక్కడ ఉన్న నాయకత్వాన్ని బలపరుచుకుంటేనే ఇచ్చాడు ఆయన కూడా పదవులు.
అధిష్టాన కార్యకర్తలకు ఇన్ఫర్మేషన్ స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే గారితో మాట్లాడుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే గారికి ఏమి ఇన్ఫర్మేషన్ ఉంది?
sitting mla గారు అన్నా సరే ఆయన నిర్ణయం చంటిబాబు గారి నిర్ణయం నేను పలానా మీరు చెప్పిన నిర్ణయాన్ని ఆయన కట్టుబడిపోయినా, ఎందుకంటే కార్యకర్తలుగా మాకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి.
ఈవేళ మొత్తం కేడర్ అంతా చంటిబాబు గారు వెనకాల ఉన్నామని తెలియపరచడం కోసం సమావేశం పెట్టాం.
ఆయన అలాంటి నిర్ణయం తీసుకోవడైనా ఆయన కార్యకర్తలతో చర్చించే నిర్ణయం తీసుకుంటాడు చంటిబాబు గారు. క్యాడర్కి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక ఎంపీపీ స్థాయిలో ఉన్నా, ఒక జడ్పీటీ స్థాయిలో ఉన్నా ఎవరికి ఇన్ఫర్మేషన్
ఈ సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే వైసీపీ కేడర్ అంతా చంటిబాబు గారు వెనకాలే ఉన్నాం.
కారణం కూడా
ఆయనకి సీట్ ఇస్తే నెగ్గించి అప్పచెప్తానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. చంటిబాబు గారు వచ్చాక మిగతా విషయాలు మాట్లాడుతాం. ప్రస్తుతం అధిష్టానం పిలుపు మేరకు ఆయన విజయవాడ వెళ్ళారు, వచ్చాక మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ కొంచెం ఈ అనుమానాలు నివృత్తి చేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం.
ఒకవేళ చంటిబాబు గారికి సీటు పక్షంలో.
అప్పుడు చూసుకుందాం, అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం.
అప్పుడు మళ్ళీ మిమ్మల్నే పెట్టి ఏదైనా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు మేమెవరో చెప్పేయడానికి
మీరు ఉంటారా అందులో ఆ నిర్ణయం పాలు పంచుకుని?
చంటిబాబు గారు ఏం చెప్తే అది వింటాం.
ఈవేళ ఈ సమావేశం అవడం కారణం, ముఖ్య కారణం, మీరు గత 3 రోజుల నుంచి ఈ టీవీల్లోని, ఈ సోషల్ మీడియాలోని జరుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్యేకి సంబంధించిన మార్పు గురించి విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది పార్టీ డిసైడ్ చేసిన తర్వాత తెలిసింది. అయితే ఈ వార్తలు వస్తున్నాయి కాబట్టి అందరికీ ఒక నిరుత్సాహం అంటూ ఏర్పడింది కార్యకర్తల్లో. మాకైతే చంటిబాబు గారు కూడా ఉన్న నాయకులు ఎవరికి కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి అనుమానం లేదు, సీట్ అయితే మార్పు జరగదనే మేము అనుకుంటున్నాం. కానీ ఈ చిన్న చిన్న ఈ మీడియా వల్ల అది ఎక్కువ అయిపోవడం వల్ల ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము అందరూ సరే గత ఒక 6 నెలల క్రితమే అధిష్టానం దృష్టిలో పెట్టడం జరిగింది. మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే మేము అందరం కూడా మాకు కూడా చెప్పినట్టయితే ఆ విషయాన్ని మేము అందరం కూడా సానుకూలంగానే స్పందిస్తాం. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. చంటిబాబు గారు కూడా ఆ రోజు కూడా ఆ ఇష్యూని ఇంకా ఎక్కువ వెళ్ళకుండా ఆ రోజు ఆయన క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే పార్టీ పరంగా ఇబ్బంది వచ్చినప్పుడు 2 వర్గాల కింద విడిపోతే అది పార్టీకి నష్టం అన్న దృష్టితో ఆయన ఆ రోజు ఆ ఇష్యూని అలా క్లోజ్ చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.